ఒక్కసారి కమిటైతే నా మాట నేనే వినను అన్నట్లుగా cm revanth reddy దూసుకుపోతున్నారని టాక్. ఫ్యూచర్ సిటీ, మూసీ ప్రక్షాళనకు విపక్షాలు ఎన్ని ఆటంకాలు సృష్టించినా వెనక్కి తగ్గేదే లేదని మరోసారి క్లారిటీ ఇచ్చారు ముఖ్యమంత్రి. హైడ్రా కూల్చివేతలపై ప్రతిపక్షాల విమర్శలకు తూటాల్లాంటి మాటలతో జవాబిస్తున్నారు రేవంత్. అదేంటో చూద్దాం.
కృష్ణ, గోదావరి, యమున, గంగా, సరస్వతి అన్ని నదుల పేర్ల మీద మన ఆడబిడ్డలకు పేర్లు పెట్టుకుంటున్నాం, అవునా? మన ఇంట్లో ఆడబిడ్డ పుడితే కృష్ణానో, కావేరో, గోదావరో, సరస్వతో, గంగానో అని నదుల పేర్లు మన బిడ్డలకు పెట్టుకుంటున్నాం. ఏ తండ్రి అయినా ఆయన బిడ్డకు మూసి అనే పేరు పెట్టుకున్నాడా? ఇన్ని నదుల పేర్లు, పవిత్రమైన నదుల పేర్లు మన ఆడబిడ్డలకు పెట్టుకున్నప్పుడు మూసి అనే రివర్ పేరు ఏ తండ్రి అయినా బిడ్డకు పెట్టుకున్నాడా? ఎందుకు పెట్టుకోలే? ఆ మూసి కంపు కొడుతుంది కాబట్టి, మూసి మురిగిపోయింది కాబట్టి, మూసిలో విషం చిమ్ముతున్నది కాబట్టి, ఆ విషము, ఆ కంపు, ఆ మురికి మా బిడ్డల పేర్లు పెట్టుకోవద్దని తల్లిదండ్రులు ఏదైతే అనుకుంటున్నారో ఆ మూసి మురికిని ప్రక్షాళన చేయాలనుకుంటున్నా నేను. ఆ మూసిని నిర్మాణం చేయాలనుకుంటున్నా నేను. ఎందుకు యమున, సరస్వతి, గంగా, కావేరి పేర్లు పెట్టుకున్నప్పుడు మూసి అనేందుకు మన బిడ్డలకు పెట్టుకోకూడదు? ఆ మూసిని అద్భుతంగా నిర్మించినప్పుడు తప్పకుండా తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల పేర్లు మూసి అని పెట్టుకుంటారు.
ఎవరు అడ్డుపడినా మూసీ ప్రక్షాళన ఆగదని మరోసారి తేల్చి చెప్పిన ముఖ్యమంత్రి revanth reddy మూసీ నిర్వాసితులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని స్పష్టం చేశారు. లండన్లో థేమ్స్, అమెరికాలో హడ్సన్ రివర్, గుజరాత్లో సబర్మతీ రివర్ ఫ్రంట్ తరహాలో మూసీని ప్రక్షాళన చేస్తానన్నారు. కొలువుల పండుగ కార్యక్రమంలో 1635 మందికి నియామక పత్రాలు అందించిన revanth reddy తమ ప్రభుత్వం చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను వారి హయాంలోనే నిర్మాణం కాబోతున్నాయని చెప్పారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు గంగా, యమున, సరస్వతి అనే పేర్లతో పాటు మూసీ పేరు కూడా పెట్టే విధంగా ఆ నదిని ప్రక్షాళన చేస్తానని ప్రకటించారు. ప్రాజెక్టుల కోసం ఇప్పటి వరకు రాష్ట్రంలో భూసేకరణ జరగలేదా అని ప్రశ్నించారు. ఈ వ్యవహారంలో ప్రతిపక్షాలు తమ రాజకీయం కోసం ప్రజల్లో భయాందోళనలు సృష్టిస్తున్నాయని మండిపడ్డారు. గత ప్రభుత్వం 7 లక్షల కోట్లు అప్పు చేసిందన్న రేవంత్ మరో 10,000 కోట్లు ఖర్చు చేసి మూసీ బాధితులను ఆదుకోలేమా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నేతల 10 ఏళ్ల దోపిడీ బయటపడుతుందన్న భయంతోనే అభివృద్ధి జరగకుండా అడ్డుపడుతున్నారని ఆరోపించారు revanth reddy. ఈటల రాజేందర్ పార్టీ మారినా ఇంకా బీఆర్ఎస్ పక్షానే మాట్లాడుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్, బీజేపీ నేతలు మూసీ ఒడ్డున క్యాట్వాక్ చేయకుండా వారం రోజులు అక్కడే నివసిస్తే అక్కడి ప్రజల ఇబ్బందులు తెలుస్తాయని సలహా ఇచ్చారు revanth reddy. ప్రజలు నిరాశ్రయులు అవుతారని ప్రాజెక్టులు కట్టకుండా ఉంటారా అని ప్రతిపక్షాలను ప్రశ్నించారు cm revanth reddy. వీలైతే నిర్వాసితులను ఎలా ఆదుకోవాలో సలహాలు, సూచనలు ఇవ్వాలి తప్ప అభివృద్ధిని అడ్డుకోవడం సరికాదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు cm revanth reddy.